జాగ్రత్త.
రే కాకా, ఆంటీరా ఈడుందేంద్రా?
ఏ ఒక్కురా, నాకే తెలుసురా.
ఇక్కడికి ఎందుకు వచ్చిందిరా? ఒంటరిగా ఉంది. కాకా, పైన సీక్రెట్ కెమెరా కూడా ఉందిరా.
రే జాగ్రత్త. అరే రే ఆగురా ఆగురా. రే ఎందుకైనా మంచిది, ముందు ఖర్చు పట్టుకోరా.
గట్లనే.
కట్టుకోరా.
నన్నేం చేయొద్దు.
ఎవర్రా?
మీకేం కావాలన్నా మా ఆయన్ని అడగండి. నన్ను వదిలేయండి ప్లీజ్.
అరే
నన్ను వదిలేయండి, మీకు దండం పెడతాను.
ఓహో
నన్నేం చేయొద్దు, నన్నేం చేయొద్దు ప్లీజ్. మీకు దండం పెడతాను, నన్ను వదిలేయండి ప్లీజ్. నన్నేం చేయొద్దు, నన్ను వదిలేయండి,
రే కాకా, నాకు సుక్కుతో డించక్ డించక్ కాగానే నీకు లక్కు కలిసి వచ్చేసిందిరా.
ఏ నువ్వు డించక్ డించక్ చేస్తే నాకు కలిసి వచ్చుడేంద్రా?
అబ్బే దేర్ దిమాగ్గా ఐబ్బత్ కాకుండా నేను చెప్పేది తిను. దీన్నెవరో కిడ్నాప్ చేసి ఈడ పెట్టిండ్రు. దీన్ని మనం కిడ్నాప్ చేసినామనుకో, దాని మొగుడుకు కాల్ చేసి మస్తు పైసలు అడుగుదాం. అప్పుడు నీ పెళ్లి టెన్షన్ కథం. ఏమంటావు?
రే నువ్వు అవలబాడుగా అనుకున్నా కానీ నేను మస్తు హుషారు కానివిరా.
తిడుతున్నావా పొగుడుతున్నావా?
నీ అయ్యా పొగుడుతున్నా బే.
గట్లయితే ఓకే.
సరే కానీ ఇప్పుడు ఏం చేద్దాం?
గదంతా నేను చూసుకుంటా, నేను చెప్పేది తిను సాల్.
సరే.
నన్నేం చేయొద్దు ప్లీజ్, నన్నేం చేయొద్దు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. మీకు పుణ్యం ఉంటుంది, మీకు దండం పెడతా.